Bollywood నటుడు సైఫ్ అలీ ఖాన్ గురించి షాకింగ్ న్యూస్ సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. బాలీవుడ్ స్టార్ సైఫ్ అలీ ఖాన్ కత్తిపోట్ల గాయాలతో ముంబైలోని లీలావతి ఆసుపత్రిలో చేరారు. సమాచారం అందిన వెంటనే పోలీసులు రంగంలోకి దిగారు. బాంద్రా వెస్ట్ ప్రాంతంలో గల సద్గురు శరణ్ బిల్డింగ్స్లో భార్య కరీనా కపూర్, ఇద్దరు పిల్లలు తైమూర్, జేహాతో కలిసి నివసిస్తున్నారు సైఫ్ అలీ. ఇక్కడ ఎంతో హై సెక్యూరిటీ జోన్గా ఉంటుంది. అంతేకాదు, ఆయన ఇంటికి ప్రైవేట్ భద్రత కూడా ఉంది. బుధవారం అర్ధరాత్రి దాటిన తర్వాత ఓ దొంగ ఇంట్లోకి చొరబడ్డాడు. తన వెంట తెచ్చుకున్న కత్తితో భీభత్సం సృష్టించాడు. అడ్డుకోవడానికి ప్రయత్నించగా వాడికి కత్తి చూపించి బెదిరించారు. ఈ క్రమంలో ఇంట్లో కేకలు, అరుపులు వినిపించడంతో సైఫ్ అలీ ఖాన్ అప్రమత్తమయ్యారు. పని వాళ్లతో కలిసి ఆ దొంగను పట్టుకోవడానికి ప్రయత్నించగా ఆయనపై కత్తితో దాడి చేశాడు దొంగ. ఈ సంఘటన తెల్లవారుజామున మూడు గంటల ప్రాంతంలో జరిగింది. పని మనుషులు, కుటుంబ సభ్యులు సైఫ్ అలీ ఖాన్ను లీలావతి ఆసుపత్రికి తరలించారు. చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ నీరజ్ ఉత్తమని మాట్లాడుతూ ఆయన శరీరంపై మొత్తం ఆరు చోట్ల గాయాలైనట్లు వెల్లడించారు. రెండు చోట్ల లోతుగా కోసుకుపోయినట్లు వివరించారు. ఇప్పటికే రెండు సర్జరీలు చేసినట్లు తెలిపారు. ఈ ఉదంతంపై పోలీసులు కేసు నమోదు చేశారు. దర్యాప్తు మొదలుపెట్టారు. ఈ సమాచారం అందిన వెంటనే బాలీవుడ్లో కలకలం మొదలైంది. సైఫ్ అలీ ఖాన్ ఆరోగ్యం పట్ల ఆరా తీస్తున్నారు. బిష్నోయ్ గ్యాంగ్ నుంచి సల్మాన్ ఖాన్కు వచ్చిన బెదిరింపుల కారణంగా బాలీవుడ్లో టెన్షన్ ఉన్న విషయం తెలిసిందే. ఇలాంటి సమయంలో సైఫ్పై దాడి మరింత సంచలనమైంది. క్రికెటర్ పటౌడీ, షర్మిలా ఠాకూర్ సంతానమైన సైఫ్ అలీ ఖాన్ బాలీవుడ్లో మంచి నటుడిగా పేరు తెచ్చుకున్నారు. ఈ ఘటనపై ఎన్టీఆర్ స్పందిస్తూ సైఫ్పై జరిగిన దాడి గురించి విని షాక్కు గురయ్యాను. ఆయన త్వరగా కోలుకోవాలని, ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటున్నట్లు ట్వీట్ చేశారు. ఇటీవల దక్షిణాది చిత్రాల్లో కూడా నటిస్తూ మంచి గుర్తింపు తెచ్చుకున్నారు సైఫ్ అలీ ఖాన్. మరి ఆయనపై దాడి జరగడంపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.